నమస్కారం, welcome to B N N news.
అండి, నా పేరు జ్యోతి. నేను యాక్చువల్గా మిల్లెట్స్ ఆహార్ అని కొత్తగా స్టార్ట్ చేశాను. సో దీంట్లో మనకు అన్ని మిల్లెట్స్కి సంబంధించిన టిఫిన్సే దొరుకుతాయి. ఆ, అన్ని రకాల మిల్లెట్స్, జొన్నలు, రాగులు, సజ్జలు, అరికలు అన్నీ యూజ్ చేస్తాము. సో ఈ ఈ ఇవి మెయిన్గా యూజ్ చేయడానికి కారణం ఏంటి అంటే యాక్చువల్గా మా ఫ్యామిలీ అంతా డయాబెటిక్. సో నేను కూడా డయాబెటికే. సో ఆ, ఇంకో అడ్వాంటేజ్ ఏంటి అంటే మా బావగారు సైడ్, మా నాన్నగారు సైడ్ అందరు కొర్రలు, సద్దలు, బ్రౌన్ రైస్ ఇవే పండిస్తారు. సో అందుకని ఒక బ్యాక్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఇవే ఇంట్లో యూజ్ చేస్తున్నాం రెగ్యులర్గా టిఫిన్స్ లాగా. అండ్ మధ్యాహ్నం బ్రౌన్ రైస్తోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్, అంటే లెమన్ రైస్ కానీ, కర్డ్ రైస్ కానీ, పలావ్ కానీ, సో అలాగా చేయటం అలవాటు అయిపోయింది. సో దానివల్ల ఇంకో అడ్వాంటేజ్ నాకు ఏంటి వచ్చింది అంటే ప్రీవియస్లో నేను ninety seven kgs, ninety eight kgs వరకు వెళ్ళిపోయాను. అండ్ నా హెచ్బిఏవన్సీ కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా పీక్ వెళ్ళిపోయింది. సో అప్పుడు డాక్టర్స్ ఇచ్చిన సజెషన్స్ వల్ల నేను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి యూజ్ చేయడం ట్రై చేశాను. సో దీనివల్ల ఏంటి అంటే ఇప్పుడు నేను ఒక వన్ ఇయర్ నుంచి మెడిసిన్స్ ఏవి తీసుకోవట్లేదు. డయాబెటిక్ నుంచి ప్రీ డయాబెటిక్, ప్రీ డయాబెటిక్ నుంచి నార్మల్కి వచ్చేసాను. సో ఇలా నేను చేయటమే కాక మా ఫ్యామిలీలో మా ఫాదర్కి, మదర్కి కూడా సేమ్ డిషెసే పెడుతున్నాను. సో నాకు అనిపించింది why not నేను కూడా ఒక మిల్లెట్స్కి సంబంధించిన హోటల్ స్టార్ట్ చేస్తే, టిఫిన్ స్టార్ట్ చేస్తే. సో నేను బయట ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి కూడా ఆ, ఇప్పుడు అందరికీ సో హెల్తీ కాన్షియస్ ఎక్కువైంది. సో ఆయిల్ దగ్గర నుంచి, బ్రెడ్ దగ్గర నుంచి, బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి అందరూ మిల్లెట్స్కి, లైక్ రిఫైన్డ్ ఆయిల్స్ వదిలేసి కోల్డ్ ప్రెస్ ఆయిల్స్కి, ఈవెన్ కాస్ట్లీ అయినా అందరూ షిఫ్ట్ అవుతున్నారు. సో ఓకే, why not నేను కూడా మిల్లెట్స్కి సంబంధించి స్టార్ట్ చేస్తే. సో మా ఏరియా సరౌండింగ్స్లో ఎక్కడ లేదు మిల్లెట్స్, నేను ఎంక్వైరీ చేస్తున్నాను. సో ఎందుకు మా ఇక్కడ కూడా నేను ఒకటి స్టార్ట్ చేస్తే, సో ఆల్రెడీ నేనే ఒక పెద్ద ప్రూఫ్ దానికి, వెయిట్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ. సో ఇది ఒక అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. అందుకనేసే నేను ఓన్లీ మిల్లెట్స్తో అన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశాను. ఆల్ కైండ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ మిల్లెట్స్తోనే. పొద్దున్నే రాగి అంబలి దొరుకుతుంది, ఇడ్లీ, వడ, ఆ, పూరి కూడా. నేను ఏం చేస్తున్నానంటే ఎంత టిఫిన్స్ మిల్లెట్స్ అయినా కూడా పూరి, వడ కోసం అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అందుకని హోల్ వీట్ తీసుకొని వచ్చి ఆ హోల్ వీట్తో వెజిటేబుల్ పూరీస్, లైక్ ఒకరోజు బీట్రూట్ పూరి, ఒకరోజు పాలక్ పూరి, ఒకరోజు క్యారెట్ పూరి. సో ఇలా దాన్ని రీప్లేస్ చేశాను. సో that అది కూడా హోల్ వీట్ తీసుకొని వచ్చి దాన్ని ఫ్లోర్ చేసి దాన్ని వెజిటేబుల్ కిందకి కన్వర్ట్ చేశాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి జోవార్ రోటీస్, జోవార్ రోటీలోనే డిఫరెంట్ టైప్స్, కారం జోవార్ రోటీ అండ్ చపాతీస్ కూడా వెజిటేబుల్ చపాతీస్. సో ఇలా రీప్లేస్ చేయడం వల్ల హోల్ డే నాకు మార్నింగ్ టిల్ ఈవినింగ్ నేను ఏదైతే ప్లేస్ చేస్తున్నానో అన్నీ హెల్తీ ఉండాలి, హెల్తీ ఉండాలి అన్న అందరికీ కూడా హెల్ప్ అవ్వాలి అన్నట్టు నేను ఇది స్టార్ట్ చేశాను. ఉండకపోవడం అనేసి అన్నారు డాక్టర్. సో ఆ రోజు నేను medicines daily two times insulin తీసుకున్నాను with three times medicines. So నాకు ఎట్లయిపోయింది అంటే ఇంజెక్షన్స్, మెడిసిన్స్ వల్ల నాకు అవ్వలేదు. డైలీ అవి తీసుకోవడం నాకు అవ్వలేదు. సో నేను అడిగాను, అప్పుడు డాక్టర్స్ని అడిగాను, నేను ఇలా నేను టైప్ టూ డయాబెటిక్, సో నాకు ఛాన్స్ ఉంది ప్రీ డయాబెటిక్ టు నార్మల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, అది ఎలా అని ఎంక్వైరీ చేసి ఫాలో అప్ చేసి రీసెర్చ్ చేస్తే నాకు ఛాన్స్ ఉంది వితౌట్ మెడిసిన్స్ కూడా ఉండటానికి. సో దానికి రీజన్ మీరు కంప్లీట్ మీ ఫుడ్ స్టైల్ చేంజ్ చేయాలి, యాక్టివిటీస్ చేంజ్ చేయాలి. సో ఇలా చేంజ్ చేయటం వల్ల ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది అనేసి అన్నారు. అది నేను ప్రూవ్ చేసుకున్నాను. సో టూ ఇయర్స్ బ్యాక్ నాకు హెచ్బిఏవన్సీ వన్ ఇయర్ నుంచి నేను అసలు మెడిసిన్సే యూజ్ చేయట్లేదు. ఓన్లీ ఫుడ్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి హెచ్బిఏవన్సీ చెక్ చేసుకుంటున్నాను ఎవ్రీ సిక్స్ మంత్స్. సో నాకు ప్రతిసారి ప్రీ డయాబెటిక్ వచ్చింది అండ్ పాస్ట్ సిక్స్ మంత్స్లో నార్మల్కి వచ్చేసాను. సో నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. మా పేరెంట్స్కి కూడా నేను అదే ఫుడ్ ఇస్తున్నాను. That came to this idea. So అందుకనే నేను ఈ మిల్లెట్స్ది స్టార్ట్ చేశాను.